ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి జూలై 1, 2, 3 తేదీల్లో ఒక స్త్రీ వల్ల జరగబోయేది తెలిస్తే ఉక్కిరి బిక్కిరి అయిపోతారు. ఈ మేషరాశి వారికి ఏం జరుగుతుంది, ఈ జూలై నెలలో వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు, వీరికి గోచారం ఎలా ఉండబోతుందో పూర్తి అంశాలను మన వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు, వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. ఇక మేషరాశి వారికి జూలై నెలలోనైతే ఒక స్త్రీ వల్ల జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి ఈ జూలై నెలలో వీరు ఊహించని ఫలితాలను అయితే పొందబోతున్నారు. ఈ రాశి వారికి గురుగ్రహ ప్రభావం చాలా అనుకూలంగా ఉండబోతుంది. దీనివల్ల అయితే వృత్తి వ్యాపారంలో ఉన్నవారు అధిక లాభాలను అయితే పొందుతారు. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేషరాశిగా పరిగణిస్తారు. ముందుగా మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి ముఖ్యంగా ఈ రాశి వారిని అగ్నితత్వంతో పోలుస్తారు కాబట్టి ఈ రాశి వారు బగబగా మండే తత్వంతో ఉంటారు. కొంచెం కోపం అనేది వీరికి అధికంగా ఉంటుంది. అలాగే పౌరుషం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వీరికి ఏది తోస్తే అది చేసేస్తుంటారు. ఎందుకంటే వీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోరు. ఈ లక్షణం కారణంగా వీరైతే కొన్ని ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. కాబట్టి వీరికి స్థిరమైన ఆలోచన అనేది వీరికి ఉండదు. వీరు త్వర త్వరగా నిర్ణయాలు తీసుకుంటారు. త్వర త్వరగా పరిస్థితులను బట్టి మారిపోతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు కూడా వీరికి పుట్టుకొస్తాయని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి తొందరపాటు తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. చురుకుతనం కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు నూతన పద్ధతులపై మనస్సు లగ్నం చేస్తారు. అయితే ఈ రాశి వారు మాత్రం దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరికి పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. కార్య సాధన లక్ష్యాన్ని వీరు మేషరాశి వారి జీవితంలో సమస్యలు కూడా అధికంగా ఉంటాయి. ఒడిదొడుకులు ఎక్కువగా ఉంటాయి. అధికంగా శ్రమించి అనేక రకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితిలోకి చేరుకునే అవకాశాలు వీరికి బాల్యంలో కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. అంటే వీరు చిన్నప్పటి నుంచే కుటుంబ బాధ్యతలను వీరి భుజాలపై మోస్తూ ఉంటారు. ఈ రాశి వారికి భారమైన కుటుంబ బాధ్యత కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా ఈ మేషరాశి వారి చిన్న వయస్సులోనే వీరికి అర్థం అవుతుంది. ఈ రాశి వారికి స్నేహితులు కానీ బంధువులు కానీ ఎట్టి పరిస్థితిలో కూడా సహాయం అనేది వీరికి చేయరు. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో 10 మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. వీరికి అవసరమైనప్పుడు ఎవ్వరు సహాయం అనేది చేయరు. ఈ రాశి వ్యక్తులు పెద్దల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. వీరికి కోపం కూడా అధికంగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా వీరికి అధికంగా ఉంటుంది. వీరు చూడటానికి చాలా మంచి వారిగా ఉంటారు. కానీ లోపల మాత్రం గొప్ప సంకల్పం వీరికి ఉంటుంది. బయట నవ్వుతూ ఉంటారు, లోపల మాత్రం ఎంతో బాధ ఉంటుంది. వీరికి పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. వీరికి తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చేయరు. వారి పని ఏదో వారు చూసుకుంటారు. చిన్నప్పటి నుంచే కష్టపడుతూ వీరు పెరుగుతారు. కుటుంబ బరువు బాధ్యతలు కూడా వీరికి అధికంగా ఉంటాయి. ఈ రాశి వ్యక్తులకు దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. పట్టుదలతో వీరు విజయాలను అయితే సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. వీరికి సంఘంలో మంచి పేరు ప్రత్యేకతలు ఉంటాయి. కార్యదీక్షత కార్యదక్షతను కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు నిర్ణయాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఏదైనా సరే ఒక విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలను వీరు తీసుకుంటారు. అయితే ఈ మేషరాశి వారికి జూలై 1, 2, 3 తేదీల్లో ఒక స్త్రీ వల్ల జరగబోయేది తెలిస్తే వీరైతే ఉక్కిరి బిక్కిరి అయిపోతారు. ఈ రాశి వారికి ఈ జూలై నెలలో మాత్రం గురువు అనుకూలంగా ఉన్నాడు. దానివల్ల మీరైతే మంచి ఫలితాలను అయితే పొందబోతున్నారు. ఈ సమయంలోనైతే మీకు అదృష్టం అనేది పట్టబోతుంది అని చెప్పుకోవచ్చు. మీకు గ్రహాలన్నీ చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు తృతీయ స్థానంలో గురువు యోగించడం వల్ల మీకు అన్ని వ్యాపారంలో కానీ ఉద్యోగ అన్ని ఏ రంగంలో ఉన్న వారికైనా మంచి లాభాలు అయితే పొందుతారు. ఊహించని విధంగా డబ్బు మీకు రాబోతుంది. సమాజంలో మీకు మంచి గుర్తింపు రాబోతుంది. ఈ సమయంలో మీరైతే కొత్త పనులు కూడా ప్రారంభిస్తారు. ఈ 3 రోజులు మీరు చాలా బిజీగా ఉండబోతున్నారు. ఈ సమయంలో మీకు గ్రహాలన్నీ చాలా అనుకూలంగా ఉండే సమయం ఇది. మీరు ఏ పని తలపెట్టినా మంచి ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే రుణ బాధలు కూడా తీరుతాయి. ఈ సమయంలో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక రాజకీయ నాయకులకు ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. మీకు మంచి సక్సెస్ వస్తుంది. ఈ టైంలో మీరు టెన్షన్ అస్సలు పడవద్దు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా అధిక లాభాలు రాబోతున్నాయి. వ్యాపారంలో ఉన్న వారికి కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఆర్థికంగా లాభాలను పొందుతారు. ఈ సమయంలోనైతే ఈ రాశి వారి జీవితంలోకి ఒక స్త్రీ ప్రవేశించబోతుంది. ఆ స్త్రీ ఎవరో కాదు, మీ యొక్క బంధువు కావచ్చు, మీ యొక్క స్నేహితురాలు కావచ్చు, లేదా కొత్తగా పరిచయమైన వ్యక్తి కావచ్చు. ఆమె మాత్రం మీ జీవితంలోకి ప్రవేశించబోతుంది. మీతో స్నేహంగా ఆప్యాయంగా మాట్లాడబోతుంది. ఆమె మీ యొక్క బలహీనతలు తెలుసుకొని మిమ్మల్ని ఆమె వశపరుచుకోవాలని, మిమ్మల్ని మానసికంగా దెబ్బతీయాలని ఆమె చూస్తుంది. మీ నుండి డబ్బు ఆమె దోచుకోవాలని చూస్తుంది. అయితే ఇటువంటి వ్యక్తుల పట్ల మీరు దూరంగా ఉండండి. వీలైతే అటువంటి వ్యక్తులకు మీరు దూరంగా ఉండండి. మీ యొక్క రహస్యాలు వారితో మాత్రం చెప్పుకోకండి. ఆ స్త్రీ వల్ల మీరైతే చాలా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. అటువంటి వ్యక్తుల పట్ల మీరు జాగ్రత్తగా ఉండండి. ఆమె మిమ్మల్ని మానసికంగా దెబ్బతీయాలని, మీ నుండి డబ్బులు దోచుకోవాలని అయితే ఆ స్త్రీ చూస్తుంది. ఆమెను మీరు గుర్తించి ఆమెకు మీరు దూరంగా ఉండండి. ఈ సమయంలోనైతే వారి చేతుల్లో మీరు మోసపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.